నంద్యాల రాజకీయాలు రసవత్తరంగా మారాయి. భూమా అఖిలప్రియకు వ్యతిరేకంగా ఆమె కుటుంబ సభ్యులు ఒకటవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో భూమా అఖిలప్రియకు వ్యతిరేకంగా పనిచేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇంతకీ అఖిలప్రియ కుటుంబంలో జరుగుతున్న పంచాయతీ ఏంటో ఈరోజు చూద్దాం. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో భూమా కుటుంబంలో వారసత్వ పంచాయతీ మొదలయ్యింది. ఆళ్లగడ్డ బీజేపీ ఇన్ఛార్జిగా భూమా కిషన్ రెడ్డి భూమా అఖిలప్రియకు వ్యతిరేకంగా కుటుంబ సభ్యులను ఏకం చేస్తున్నారు. భూమా కుటుంబ వారసత్వం తనకే వస్తుందని ప్రెస్ మీట్ పెట్టి మరీ అఖిలప్రియపై దుమారం దుమ్మెత్తి పోస్తున్నారు. అఖిలప్రియ భూమా కుటుంబం పరువు తీస్తుందని కిషోర్ రెడ్డి వర్గం ఆరోపిస్తుంది. పొత్తులో భాగంగా బీజేపీ అధిష్టానం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తానని హెచ్చరించారు. భూమా నాగిరెడ్డి రాజకీయ వారసత్వంతో భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డలో రాజకీయం చేస్తుంది. వైసీపీలో ఉన్న ఆమె అనంతరం టీడీపీలో చేరి ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఓటమి పాలైన తర్వాత ఇన్ఛార్జి నియోజకవర్గంలో తిరుగుతుంది. ఏవి సుబ్బారెడ్డి వర్గంతో ఆమె గొడవలు, ఘర్షణలకు దిగిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈసారి అఖిలప్రియకు టికెట్ డౌట్ అనే ప్రచారం జరుగుతుంది నేపథ్యంలో ఆమె కుటుంబంతో పంచాయతీ స్టార్ట్ అయ్యింది. బీజేపీ ఇన్ఛార్జిగా భూమా కిషోర్ రెడ్డి అఖిలప్రియకు ఆగడాలపై తీవ్రంగా విమర్శలు చేశారు. వచ్చే ఎన్నికల్లో అఖిలప్రియకు వ్యతిరేకంగా పనిచేస్తానని, టికెట్ రాకపోతే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని కిషోర్ రెడ్డి చెప్తున్నారు. ఈ వ్యవహారంపై అఖిలప్రియ ఎక్కడా పబ్లిక్గా మాట్లాడిన సందర్భం లేకపోయినప్పటికీ కుటుంబ వ్యవహారంలో ఆమెకి తలనొప్పిగా మారింది. ఆళ్లగడ్డలో ఇదే టాక్ నడుస్తుంది. భూమా కుటుంబంలో టీడీపీ అధినేత చంద్రబాబే చిచ్చు పెట్టారని అఖిలప్రియ వర్గం నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. వారసత్వ పంచాయతీని అఖిలప్రియ ఎలా ఛేదిస్తుందో చూడాలి మరి.